నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష్య పండితులు j s shastri గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం.
గురుగారు, ashtami navami అనంగానే అసలు వద్దు అనేస్తారు చాలా మంది. అయితే నేను కూడా ఒక కార్యక్రమానికి ముహూర్తం పెట్టించడానికి వెళ్ళినప్పుడు ఈ రోజు అష్టమి అమ్మ అసలు వద్దు, మంచిది కాదు, అష్టమి అంటే అష్ట కష్టాలను ఇస్తుంది, నువ్వు అసలు ఆ పనే తలపెట్టుకు తల్లి అని చెప్పారు. కానీ ఇంకొకళ్ళని అడిగినప్పుడు లేదమ్మా ashtami tithi మంచిదే, స్టార్ట్ చేయొచ్చు అన్నారు. అసలు ఏది నిజం ఏది అపోహ అనేది నాకు కావాలండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. ashtami tithi, అష్టమి అనేది మనకు 8 సంఖ్య. ఈ సంఖ్యని యూనివర్సల్ బేస్డ్ సంఖ్య అంటారు. ముఖ్యంగా ఇది బిగ్ బ్యాంగ్. దీన్ని మామూలుగా వర్టికల్గా హారిజాంటల్గా తిప్పితే ఒక రకంగా ఉంటుంది, వర్టికల్గా తిప్పితేనేమో ఒక బిగ్ బ్యాంగ్ థియరీ అని అంటాం దీన్ని. అంటే ఏంటంటే ఇక్కడ న్యూమరాలజీ కూడా మనం తీసుకోవాల్సిన విషయం ఏంటంటే 8 అనేది చాలా ఇంపార్టెంట్. మరి ఇక్కడ మీకు చూడాల్సిన విషయం ఏంటంటే ముఖ్యంగా జగద్గురుగా చెప్పబడేవారు ఎవరు? సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణ యొక్క అవతారమైనటువంటి శ్రీకృష్ణుడు. కలియుగంలో ఎవరిని బాగా తలుసుకోవాలయ్యా అంటే కృష్ణ భగవాన్ని తలుసుకోమన్నా చెప్పారు. పురాణాలన్నీ కూడా చెప్పబడింది అదే. కృష్ణుడిని తలుచుకుంటే గనక అంతా కృష్ణార్పణం అంటారు కొంతమంది, కొంతమంది పరమేశ్వరార్పణం అనేవాళ్ళు ఉన్నారు. ఈ కృష్ణార్పణం పరమేశ్వరార్పణం గురించి తర్వాత చెప్పుకుందాం. కృష్ణార్పణం అని ఎందుకంటారు? ప్రతి విషయంలోనూ హోమం చేయగానే కృష్ణుని తలుసుకోమంటారు. అంటే అష్టమి తిథికున్నటువంటి అధిష్టాన దేవుడు కృష్ణుడా, మరి ఇంకొకరా అంటే దుర్గాదేవి.
కృష్ణుడా?
అసలు శక్తి మనకు దుర్గాష్టమి అని అనుకుంటాం కదా, శక్తి స్వరూపము.
అవును, దుర్గాష్టమి.
అంటే అక్కడ ఇంకొక విషయం ఏంటంటే మన యోగమాయ అని మీరు వినే ఉంటారు. కృష్ణుడు జననానికి ముందర జన్మించినటువంటి యోగమాయ అంటే ఒక మాయా స్వరూపంలో అమ్మవారు ఉద్భవించి వెళ్ళిపోతూ తర్వాత కృష్ణుడు జన్మిస్తాడు అష్టమ గర్భాన. అప్పుడు ఇక్కడ ashtami tithi గురించి చెప్పుకోవాలంటే 3 రకాలైనటువంటి స్థితులు ఉన్నాయమ్మ ఇక్కడ మనకి జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా. ఒకటి ప్రశ్న శాస్త్రం అని ఒకటి ఉంటుంది, గోచారం అని ఒకటి ఉంటుంది, ముహూర్తం అనేది ఉంటుంది.
ఓకే.
ఈ 3 భాగాలు మనకు తిథి నిర్ణయం గురించి చెప్పబడింది. ఈ ప్రశ్న శాస్త్రానికి వస్తే అష్టమి పనికొస్తుంది అనే విషయం ఫస్ట్ తెలియాల. ఎందుకంటే కొంతమంది అష్టమి రోజు ప్రశ్న అడగటం ఏంటి అని అనుకునే వాళ్ళు అంటారు. ఇవాళ ఎందుకులే అష్టమి రోజు వాళ్ళు అడగద్దు ప్రశ్న అనుకుంటారు.
అవును.
కానీ అష్టమి రోజు ప్రశ్న అడిగితే చాలా మంచిది.
ఓ.
తర్వాత గోచారంలో అష్టమి పనికిరాదు అని అంటారు. అది నిజం. గోచారంలో అష్టమి పనికిరాదు అంటే ఏదైనా విద్యాభ్యాసం చేసే విద్యార్థులు ఎవరైతే ఉన్నా కూడా మీరు అన్నట్టు కొత్త పనులు అంటే ఇంట్లోకి సంబంధించిన కొత్త పనులు చేయటం అంటే ఇంట్లో వస్తువులు కానీ క్రయ విక్రయాదులు చేసే విషయంలో కానీ, ఇంట్లో సంబంధించినటువంటివి ఏవైతే ఉంటాయో వాటికి అష్టమి పనికిరాదు.
ఓకే.
అంటే ఇంకా విద్యలో కూడా కొత్త విద్య నేర్చుకునేటువంటి వారికి మొదటిసారిగా అష్టమి వస్తే కనుక అది పాత విద్యను మళ్ళీ తిరిగి చదువుకోవడమే తప్ప కొత్త విద్య అనేది ఉండకూడదు. మళ్ళీ ముహూర్తంలో అష్టమి పనికి వస్తుంది. అంటే ఇక్కడ మీరు మూడు భాగాలు చేశాం కదా జ్యోతిష్ శాస్త్రంలో, మూడు భాగాల్లో మీకేం తెలిసింది? ప్రశ్నలో పనికొస్తుంది, ముహూర్తంలో పనికొస్తుంది. ఎక్కడ పనికిరాదు?
గోచారం.
గోచారంలో పనికిరాదు.
అవును.
అంటే ఈ రెండిట్లో ఈ రెండింటికి పనికొస్తుంది. అంటే ముహూర్తాలు పెట్టుకోవడానికి అష్టమి పనికొస్తుందని దీన్ని బట్టి అర్థమైంది మీకు.
అవును.
అంటే ముహూర్తం కనుక అష్టమి రోజు ఉంటే చేసుకోవచ్చు. తర్వాత గోచారంలో ఏంటంటే కొత్తదైనటువంటి పనులు ఇంట్లోకి తెచ్చుకునే వస్తువుల గురించి, లేదా మీరు చదువుకునేటువంటి చదువుకు సంబంధించి కొత్త చదువు చదువుకోవాలన్నా కానీ ఆ రోజు పనికిరాదు. కాబట్టి అది వర్జనీయం అన్నారు అష్టమి రోజు. ముహూర్తాలు శుభ్రంగా గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు అన్నీ చేసుకోవచ్చు.
ఓ చేసుకోవచ్చు.
ఇంకా విషయం చెప్పాలి అని అంటే navami రోజు పనికిరాదు. navami పురుషుడి కథ ఒకటి ఉంది. navami రోజు కనుక ఏ పని చేయకూడదని ఉంది. కొత్త చదువు చదువుకోకూడదు. అందుకనే
కానీ navami మంచిది అంటారు కదా!
మీరు అన్నారు, మీరు ఒక మాట మీకు తెలుసో తెలియదో, నానుడు కూడా ఉంది. ఒక ఇంటి నుంచి ఇంకో రోజు తొమ్మిదో రోజు పోకూడదు మళ్ళీ ఇంటికి అని అంటారు.
అవును.
మరి ఎందుకు అక్కడ పెట్టారు పెద్దలు? ఇప్పుడు 8 రోజులు అయిన తర్వాత తొమ్మిదో రోజు ఇంటికి వెళ్ళకూడదు అని అంటారు.
కరెక్ట్. తొమ్మిదో రోజు వెళ్ళకూడదు అంటారు. అవును.
అంటే అక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే అది శాస్త్ర ప్రమాణం. అందుకనే ఎవరైనా ఇంటికి మళ్ళీ తొమ్మిదో రోజు వెళ్లకుండా 10వ రోజు పొద్దున్న అయ్యేటట్టుగా చూసుకుని వెళ్తారు. అంటే తొమ్మిదో రోజు తిరిగి యాత్రా ప్రయాణాదులు పనికిరావు. అందుకని navami వర్జనీయం అని అన్నారు. అందుకంటే శ్రీరామనవమి చూడండి, స్వామివారి కష్టాలు ఎన్ని, అది లీలా మనుష చరిత్ర, మనుష్య జన్మ ఎత్తారు ఈ యొక్క భగవంతుడి యొక్క స్వరూపంగా ఆ యొక్క లీలన్నీ గడిపారు. అందులో అష్టమి కూడా అంతే. కృష్ణుడు జన్మించాడు, చిన్నప్పటి నుంచి అతను ఆ కృష్ణుడు యొక్క స్వరూపాన్ని మీరు చూసుంటారు. చిన్నప్పటి నుంచే రక్ష సంహారం జరగడం, సృష్టి కార్యక్రమం, లీలా వినోదాలు చూసుంటారు. కాబట్టి ఇంకోటి, మీకు నవరాత్రులు అని ఒక దీక్షగా చేస్తుంటారు. మనకు ఏది వసంత నవరాత్రులు అని ఉన్నాయి, మళ్ళీ దేవీ నవరాత్రులు ఉన్నాయి, అన్ని రకరకాల నవరాత్రులు.
అవును. శ్యామల నవరాత్రులు, వారాహి నవరాత్రులు అన్నీ వచ్చాయి.
అంటే 9 రోజులు కూడా ఏది ముట్టకుండా ఉంటారు, ఏకభుక్తం చేయటం.
అవును.
అంటే 9వ రోజు దీక్ష విరమణ చేయటం అదే రోజు ఉంటుంది పూర్తిగా. అంటే ఆ రోజే దీక్ష విరమణ, dasami నుంచి మళ్ళీ మామూలు జీవితం గడుపుతాం. అంటే అంత ప్రాధాన్యమైంది navami తిథి కూడా. అందుకని ఈ నవమికి అష్టమికి ఉన్నటువంటి సంబంధం ఏంది అంటే, navami కన్నా అష్టమి చాలా మెరుగైనటువంటి తిథి. navami రోజు అసలు ఏ పని చేయకూడనటువంటి తిథి. కానీ కొంతమంది మహత్తరు మహానుభావులు చాలామంది జన్మించున్నారు ఆ navami తిథి రోజు కూడా. కానీ ఏంటంటే వాళ్ళ లగ్న జాతకరీత్యా యోగా అవయోగాలను బట్టి ఉంటుంది. కానీ navami తిథి అంతవరకు వర్జనీయంగా చెప్పబడింది కాబట్టి ముహూర్తాలు కూడా navami తిథికి ఎక్కువగా ఇవ్వరు. శాస్త్రంలో కూడా మనకు చెప్పబడింది జ్యోతిష్ శాస్త్రం ముహూర్త దర్పణం, ముహూర్త చింతామణి లాంటి ఒక దాంట్లో కూడా navami తిథి చాలా తక్కువ కార్యక్రమాలకి చెప్పబడింది, అతి తక్కువ. అష్టమి మాత్రం ప్రతి కార్యక్రమాన్ని చెప్పబడింది. మనకు అష్టమి తిథిని చూసుకున్నట్లయితే నవరాత్రులలో ముఖ్యంగా దుర్గాష్టమి, మనకు అమ్మవారి తిథులుగా అష్టమి రోజు చండీ హోమాలు, సప్తశతి పారణాలు అవన్నీ కార్యక్రమాలు చేసుకు.
చేస్తారు కదండి. అవును.
మరి అవన్నీ దేవతా కార్యక్రమాలు చేసినప్పుడు ముహూర్తాలకు ఎందుకు పనికిరాదు? దేవతా కార్యక్రమాలు చేయడానికి మనం వాడుకునేటువంటి తిథిని అష్టమి తిథిని వాడుకున్నప్పుడు అంత దేవతా స్వరూపాన్ని ప్రసన్నం చేసుకోవడం మనం వాడుతున్నప్పుడు కామ్యాలు లేకుండా అయితే కార్యక్రమం ఎవరు చేయరు. ఇప్పుడు అది మూడు చండీ హోమం చేయిస్తారంటే ఏదో కామ్యం ఉండబట్టే చేయిస్తారు, అంతే తప్ప ఏదో ఇవాళ చేసుకుందాం అనుకున్నామండి అని ఎవరు చేసుకోరు.
అంతే కదా అండి. అవును.
మాకు ఏది కావాలో దాని గురించి అనే మొదలు పెట్టుకొని చేస్తారు.
అంతే అంతే. అవును.
కాబట్టి ఈ అష్టమి తిథిని మనము ఎంతవరకు వాడుకోవడం అంతా మంచిది. navami తిథి ఉన్నారు, అది మాత్రం వాడకూడదు. అదే మన శాస్త్రం ఏమైందంటే పెడదారి పడిందంటే కారణం ఏంటంటే ఇటువంటి నియమాలు తెలియకపోవటం, ఇటువంటి విషయాలు చెప్పకపోవటం. ఇంకా ముహూర్తాలు మనం తీసుకున్నట్లయితేనండి అమావాస్యన పాడ్యం ఏ పని చేయకూడదు అనేది మనకు నానుడిగా ఉంది, అది చేయము, ఎందుకంటే అమావాస్యతో సమానం.
అవునండి.
మళ్ళీ మనకు కొన్ని తిథులు ఉన్నాయి. ఈ షష్ఠీ తిథి కొన్ని పనులకు పనికి వస్తే కొన్ని పనులకు పనికిరావు. షష్ఠీ తిథి కూడా అంతే. మళ్ళీ మీకు ద్వాదశి తిథి, అసలు ద్వాదశి తిథిలో ముహూర్తాలే పెట్టకూడదని చెప్పి ఉన్నాం, కానీ ద్వాదశి రోజు కూడా వాళ్ళు పెడుతున్నాం. పౌర్ణమి అసలు పూర్ణతిథి, అసలు పెట్టేయకూడదు అది ముహూర్తం. అటువంటి వాళ్ళ ముహూర్తాలు పౌర్ణమి కూడా పెడుతున్నాం.
పెడుతున్నారు.
ఇవాళ మీరు చూసినట్టయితే ఇన్ని రకాలైన ముహూర్తాలు వాళ్ళకు తారాబలాలు కుదిరినాయని, వాళ్ళకు లగ్న బలాలు కుదిరినాయని, అంటే తారాబలం కుదరంగానే సరిపోదు, తిథులు కూడా మనం చూసుకోవాలి. తిథులకు కూడా కొన్ని ఉన్నాయి, నంద తిథులు, భద్ర తిథులు, మళ్ళీ ఇంకొక తిథుల్లో కూడా 2-3 రకాలు ఉన్నాయండి. ఈ తిథుల్లో కూడా చూసుకోవాలి, ఈ తిథులు కూడా ఆ తిథిలో చేయాలా లేదా అనేది. అప్పుడే వారికి సక్సెస్ అనేది ఉంటుంది ఒక కార్యక్రమం పెట్టుకున్నప్పుడు. అంతే తప్ప మనకు కుదిరినప్పుడే చేసుకుంటామంటే నీకు కుదిరినప్పుడు ముహూర్తం కుదరద్దు.
<laughs> కదండి.
అందుకని వీలు చూసుకోవాలి. మీ దగ్గరలో ఉన్న పంతులు గారిని మనం కనుక్కున్నప్పుడు పూర్తిగా మనకు ఎంతవరకు జరుగుతుందో, ఒకరోజు నిద్రపోకపోతే ఏం కాదు. ఎందుకంటే కొంతమంది నిద్రలు పంతులు గారు గృహప్రవేశం ఉంటే తెల్లవారుజామున పెడుతున్నారు, మీరేమో రాత్రి పెట్టారు అని అంటారు కొంతమంది. అవన్నీ కాదండి, ముహూర్తాలు ఎప్పుడుంటే అప్పుడే పంతులు గారు పెడతారు.
<laughs>
తిథి అనేది అది మీ ఇష్టం ఉన్నప్పుడు పగలపూట చేస్తేనే తిథి, రాత్రి చేస్తే గృహప్రవేశాల తిథులు లేదని కాదు.
అవునండి. అవును.
ముహూర్తం అనేది గ్రహాల యొక్క అనుగ్రహాన్ని పొంది ఆ లగ్నానికి శుద్ధి కలిగి సప్తమ అష్టమ శుద్ధులు ఉండి, ప్లస్ గృహప్రవేశానికి ఒక రాశి ఒక భావాన్ని మనం శుద్ధి చేసుకోవటం, శంకుస్థాపనకు ఒక భావాన్ని శుద్ధి చేయటం, ఉపనయనానికి ఒక భావం శుద్ధి చేయటం, అంటే ఒక్కొక్క ఘట్టానికి ఒక్కొక్క ఆ లగ్నాత్తు ఉండే ఒక రాశి ఆ భావ శుద్ధి కావాలి ఉండాలి. అప్పుడే వాడి సక్సెస్ అనేది వాడి జీవితంలో ఉంటుంది. అంతే తప్ప మరి ఎన్ని మంచి పనులు చేసినా ఏది సక్సెస్ కావటం లేదు అనే దాని గురించి చూస్తే ఫస్ట్ ముహూర్త బలం ఉంటే కొన్ని గ్రహాలు ప్రతికూలంగా మన జాతకంలో ఉన్న ఆ ముహూర్త బలాన్ని కూడా వాటికి నశింపజేస్తుంది అనేది మనకు చెప్పబడింది. అందుకనే ముహూర్తంలో ముఖ్యంగా చూడాల్సింది ఏంటంటే ఏకాదశంలో పాపగ్రహాలైనటువంటి రవి ఉంటే కనుక 1,00,000 దోషాలు పోతాయని, శుక్రుడు ఉంటే కనుక 55 దోషాలు పోతాయని, 55,000 దోషాలని, బుధుడు ఉంటే 45,000 దోషాలు పోతాయని చెప్పి ఇలా 2 లక్షల వరకు దోష పరిహారాలు మనకు ఏకపక్ష దోషాలు ఒక ముహూర్తానికి ఉంటాయి. ఏకపక్ష దోషాలని తీయలేం కాబట్టి అలా ఆ ఏకాదశంలో వాళ్ళు ఉండడం కానీ, శుభదృష్టి కనుక లగ్నం మీద పడిన భాగ్యం అంటే మనకు త్రికస్థానాలు ఉన్నాయి, 1, 5, 9 ఈ స్థానాల్లో శుభదృష్టి ఉంటే కనుక ఆ లగ్నాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. ఇది ashtami navami తిథులకున్న లక్షణము ప్లస్ ముహూర్తానికి విలువ. అంతే తప్ప అష్టమి రోజు గృహప్రవేశాలు, వివాహాలు చేయకూడదు ఎక్కడా చెప్పలేదు. ఆ రోజు మనకు అమూల్యంగా ఉంటే అష్టమి రోజు కావచ్చు, మళ్ళీ navami రోజు కూడా ఎందుకు చెప్తున్నాను కారణం ఏంటంటే కొన్ని తిథులు అమృతాది సిద్ధియోగాలు ఇచ్చే ఉంటాయి. నవమితో కూడుకున్న తిథులు వారంగానే కలిపి అలా అమృతాది సిద్ధియోగాలు ఉన్నప్పుడు ఆ తిథికుండేటువంటి దోషం కూడా నశింపజేస్తుంది ఈ ముహూర్తం ద్వారా. కాబట్టి.